Welcome to Channel5 News.
మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు పైలాన్ సందర్శించిన తర్వాత పెట్టినటువంటి ప్రెస్ మీట్లో అనేక ఆరోపణలు చేసినటువంటి విషయం మీ మీడియా మిత్రులందరికీ తెలిసిందే. వారు చేసిన ఆరోపణలన్నీ కూడా సత్యదూరం. వారు చేసిన ఆరోపణలో ఎటువంటి నిజాలు కూడా లేవు. అక్రమ లేఅవుట్లు అంటే అనధికారిక లేఅవుట్లు, అప్రూవల్స్ తీసుకోకుండా చేసిన లేఅవుట్లలో తన సొంత భూమిని ఎవరికైనా అమ్ముకుంటే దాని గురించి మేము మాట్లాడలేదు. మీరు 2019 నుండి 2024 మధ్యలో వేసినటువంటి 457 ఎకరాల లేఅవుట్ గురించి మేము మాట్లాడలేదు. వాటిల్లో 123 ఎకరాలు కలుపుకొని 576 ఎకరాలు, ఆ 123 ఎకరాలు కాలువలకైతేనేమి, అసైన్మెంట్ భూములు అయితేనేమి, పోరంబోకులు అయితేనేమి, ఇటువంటి గవర్నమెంట్ భూములు ఆక్రమించుకొని అవి కూడా తప్పుడు సర్వే నెంబర్లతో లేఅవుట్లేసి అమ్ముకున్నటువంటి విషయం. అవి కొనుక్కున్న ప్రజలు, సామాన్య ప్రజలు, వారు కాయ కష్టం చేసుకొని నెల నెల డబ్బులు కూడబెట్టుకొని మేము ఇక్కడ లేఅవుట్లో ఫ్లాట్ కొనుక్కొని రేపొద్దున పిల్ల భవిష్యత్తు కోసం, పిల్లవాడి యొక్క చదువు కోసం అవి వాళ్ళు దాచిపెట్టుకుందాం, రేట్లు పెరుగుతాయనే ఉద్దేశంతో వారు కొనుక్కుంటే ఈ రోజున అవి ప్రభుత్వ భూముల కింద సర్వేలో తెలుస్తున్నాయి. అదేవిధంగా పైలాన్ మీరు దర్శించినప్పుడు పైలాన్ యొక్క ఆవశ్యకత కావలికి, కావలి విద్యార్థి లోకానికి, కావలి పట్టణ ప్రజలకి 1952 నుంచి ఈనాటి వరకు ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులందరి యొక్క ఫోటోలు, వారు ఏ కాలంలో ఎంతకాలం పనిచేస్తున్నారు, ఆ వరుస క్రమంలో ఎమ్మెల్యేలు, శాసనసభ్యుల ఫోటోలు పెట్టడం జరిగింది. అదేవిధంగా జాతీయ నాయకులు తెలుగు వారి యొక్క ప్రాముఖ్యత గుర్తించి వారి ఫోటోలు పెట్టడం జరిగింది. ఇంకా ఫోటోలు పెట్టాలి అని మీరు భావించిన ఎడల ఇంకా ప్లేస్ ఉన్నట్టే మేము పెట్టుండేవాళ్ళం. కానీ అక్కడ ఉన్నటువంటి తక్కువ స్థలం, ఆ స్థలంలో తెలుగువారు గుర్తించుకునే విధంగా మన కావలి పట్టణ ప్రజలకి I love కావలి అనే ఒక నినాదంతో కావలి మీద ప్రేమ పెంచుకోండి అని గౌరవనీయ మా శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు వారి యొక్క స్వంత నిధులతో గవర్నమెంట్ నిధులు కాదు, సొంత నిధులతో ఆ కార్యక్రమాన్ని చేసి మున్సిపాలిటీకి అప్పచెప్పడం జరిగింది. మీరు గౌరవప్రదంగా వచ్చి సందర్శించి అంతా బాగుంది, చాలా బాగుంది అని మీరు చెప్పిన మూడు ముక్కలు తప్ప తర్వాత మీరు విమర్శించిన విధానం కరెక్ట్ పద్ధతి కాదు. ఈ రోజున ఎలక్షన్ నాటి నుంచి ఇప్పటి వరకు మేము చెప్తానే ఉన్నాం, 123 ఎకరాలు ఆక్రమణలో ప్రభుత్వ భూమి ఆక్రమించుకున్నారు అని ఆ రోజు నుంచి ఈ రోజుకి చెప్తున్నాం. వాటికి సంబంధించి ఇప్పుడే మా మనోహరు వాట్సాప్లో ఎమ్మెల్యే గారికి కూడా, మాజీ ఎమ్మెల్యే గారికి, మాజీ శాసనసభ్యుల వారికి ఇప్పుడు వాట్సాప్ కూడా పంపించడం జరిగింది. ఈ 123 ఎకరాల మీద మీకు ఇవి అబద్ధం, ఇవి ఏ లేఅవుట్లో ఎవరు కూడా మా వాళ్ళు ఆక్రమించలేదని మీకు అనిపిస్తే ఈ రోజున పబ్లిక్గా ఎక్కడైతే జాతీయవాదం నిలబడాలి, కావలి పట్టణం మీద ప్రేమ పెంచుకోవాలని జాతీయ జెండా 100 అడుగులు జాతీయ జెండాని మేము ఎక్కడైతే నిర్మించామో అదే ప్రదేశంలో ఈ రోజు ఉన్నటువంటి, ఆ రోజు ఉన్నటువంటి అధికారులు ఈ రోజు ఉన్నారు. వారందరి సమక్షంలో చర్చకు రండి. ఈ 123 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమణలకి గురి కాలేదు అని మీరు నిరూపించగలిగితే ఆ రోజున మీరు చెప్పే ఎటువంటి దీనికైనా మేము సిద్ధంగా ఉన్నాం.
కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మొన్న అవును పైలాన్ కూల్చిన దగ్గర పైలానే కట్టాలి కదా అన్నాడు. పైలాన్ నీ పీరియడ్లో కూల్చడం జరిగింది, నువ్వు దగ్గర ఉండి సీసీ కెమెరాలు ఆఫ్ చేసేసి అంతా చేసావు. నీకు తెలుసు, నువ్వు దగ్గరుండి చేయించావు. ఎవరు ఏంటి, ఎవరి చేత పగలగొట్టి చేయించావు ఏంటి అనేది నీకు క్షుణ్ణంగా తెలుసు. తొందర ఏం లేదు. ఆ కేసు కూడా మేము రీఓపెన్ చేయించాము. దోషులు, నువ్వు దోష అయినా సరే నువ్వు కూడా వచ్చి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి నీకు కూడా ఏర్పడుతుంది. కావలి ప్రజానీకం మొన్నటిదాకా నువ్వు చాలా మంచోడు అనుకున్నారు. ఎప్పుడైతే నీ బుద్ధి బయటపడిందో 31,000తో ఓడించి నిన్ను పంపించేశారు. అయినా నీకు ఇంకా సిగ్గు శరం లేకుండా నువ్వు వచ్చి మాట్లాడుతున్నావో, 2 నెలలు కాలేదు. ఏమయ్యా నువ్వు 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నావు, ఏదో నంగి నంగి మాటలతో అయ్యా 5 ఏళ్ళు నేను ప్రతిపక్షమయ్యా, నేనేం చేయలేకపోయాను అన్నావు. మిగిలిన 5 ఏళ్ళు ఏం బీకేవా నువ్వు? బాబురావు చెప్పినట్టు గడ్డి బీక్కుంటా కూర్చున్నావా? ఏం బీకావు నువ్వు? నువ్వు మాత్రం ఒక మంచి సంస్కృతి తీసుకొచ్చావు, నువ్వు నీ సుకుమార్ రెడ్డి కలిసి గంజాయి హబ్గా మార్చారు దీన్ని. అదే రకంగా లిక్కర్ డాన్ అనిపించుకున్నావు నువ్వు. ఒక లిక్కర్ ఏంది? నువ్వు గత ఎన్నికల్లో 2014 ఎలక్షన్స్ అప్పుడు నువ్వు నీ లిక్కర్ కేసులు లేవా? ఎక్కడో పాండిచ్చేరి నుంచో లేకపోతే గోవా నుంచో ఎక్కడి నుంచో తెప్పించి ఎంతమంది చావు కారకుడు అయ్యావు నువ్వు? ఎన్ని కేసులు ఉన్నాయి నీ మీద? నువ్వు నంబర్ 1 క్రిమినల్ వాయా. నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారం రుచి మరిగిన తర్వాత, రక్తం రుచి మరిగిన పుల్లాగా నువ్వు బిహేవ్ చేసావు. ప్రతిపక్షాలను నోరెత్తనిచ్చావు అసలు నువ్వు.
కనీసం నేషనల్ జెండా చూస్తే 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా వ్యవహరించిన వ్యక్తివి కనీసం సెల్యూట్ అన్నా చేయాలి. సెల్యూట్ కూడా చేసిన పాపాన పోలా, సరే వదిలేద్దాం. రెండోది, నువ్వు మాట్లాడిన భాష, నువ్వు మాట్లాడిన మాటల తీరు ఏ ప్రజలు కూడా, ఎందుకంటే 10 సంవత్సరాలు శాసనసభ్యులుగా పనిచేసావు. ఫస్ట్ 5 సంవత్సరాలు నేను ప్రతిపక్షంలో ఉన్నాను, నేనేమి చేయలేకపోయాను. 5 సంవత్సరాలు నాకు అధికారం వచ్చింది, నేను ఈ కావలిపట్టణాన్ని బెంగళూరు సిటీ చేస్తానని చెప్పావు. బెంగళూరు సిటీ కాదు కదా, కనీసం నెల్లూరు సిటీని కూడా చేయలేకపోయావు. రెండోది, పదే పదే ఒక 3 సార్లు చూసాం, టైమ్స్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టావు. ఎందుకు పెట్టావో, ఎందుకు పెడుతున్నావో, వాళ్ళు నీ వల్ల నాశనం అయిపోయాము, మేము రియల్ ఎస్టేట్లు వేసి ఆయన భాగాలు ఇచ్చి కోట్లు కోట్లు ఆయన దారాదత్తం చేసాం, మాకేం మిగలలేదని చెప్పి రోడ్ల మీద ఏడుస్తున్నారు ఆ లేఅవుట్లు వేసిన వాళ్ళు. వాళ్ళు మరి నీ దగ్గర నుంచి చేజారిపోతారు అనుకుంటున్నావో ఏందో, ప్రతిసారి వచ్చినప్పుడల్లా 123 ఎకరాలు ఎక్కడుంది చూపిండి, ఎక్కడుంది చూపిండి అంటున్నావు. తర్వాత ఇంకొక విధంగా ఇరిటేషన్ ఫీల్ అయ్యావు. మా ఇద్దరు మిత్రుల్లో విలేకరుల్ని ఏదేదో మాట్లాడావు. మా టీవీ పైన అయితే పైకి ఎత్తి 6 సార్లు చూపించావు. నీ ఫ్రస్ట్రేషన్ అక్కడే అర్థమైపోతుంది. అందుకనే ఏం చేశాడు మనోహరు, ఏం చేశాడు మధు, జరుగుతున్న మీ అక్రమాలు, మీరు ఆక్రమించిన లేఅవుట్లు, మీ తీరు ఇదే అని చెప్పి పదే పదే వాళ్ళు ప్రజలకు చెప్పారు. దానికి నువ్వు వాళ్ళ మీద ఇరిటేట్ అయిపోతావా? ఇదిగో మనోహర్, ఇదిగో మనోహర్ సెల్ ఇది, ఇప్పుడే ఈ సెల్ ద్వారా నీకు పెట్టించాం. 123 ఎకరాల డీటెయిల్స్ మొత్తం దీంట్లో ఉన్నాయి, సర్వే నెంబర్లతో సహా ఎంతెంత విస్తీర్ణం మొత్తం ఉంది. దీంట్లో ఏ ఒక్కటి తప్పున్నా ఏ శిక్ష ఇస్తా శిక్ష వేయించుకోవడానికి మా పార్టీ విలేకరులు సిద్ధంగా ఉన్నారు. దీని తప్పు అయితే నువ్వేం చేస్తావు చెప్పు ఒకసారి. పదే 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 చెప్తున్నావు 123 ఎకరాలని. 123 ఎకరాల డీటెయిల్స్ ఇచ్చాం. ఇంకా ఇంకోటి చెప్తున్నాం, ఇంకా అధికారులు మీ ఉప్పు తిని ఉండారు, మీ మత్తులో ఉండారు, ఇంకా వాళ్ళు వెళ్ళాల, వాళ్ళు పంపిస్తే కానీ మొత్తం డీటెయిల్స్ అంతా రావు. మరి ఈరోజు అధికారులు గత 2 నెలల నుంచి ప్రతి లేఅవుట్లో మిషనరీ పెట్టి ఆక్రమణలంతా తవ్వుతున్నారు. మరి అది కరెక్ట్గా భూమి అయితే, రైతు భూమి అయి మీరు లేఅవుట్ వేసి ఉంటే మీరు ఎందుకు అడ్డం తిరగట్లేదు? ఒక్క రియల్ ఎస్టేట్ దారుడైన వచ్చి ఒక్క మిషన్ ఆపాడా? మా సొంత స్థలం దీంట్లో మీరు ఆక్రమించకూడదు, మీరు మిషన్ పెట్టి లోడకూడదని ఏమైనా జరిగిందా?
రెండోది, కావల్లో చాలా ఎన్ని కాలువలు మాత్రమే, చాలా గుంటలు, చాలా అసైన్ ల్యాండ్లు ఉన్నాయి. మచ్చుతునక్కి ఇదిగో 656 సర్వే నెంబర్లో గరుడా లేఅవుట్లో 444 సెంట్లు అసైన్మెంట్ ల్యాండ్ ఉంది, గుంట పోరంబోకు. ఇది గవర్నమెంట్కి మా ఎమ్మెల్యే గారు పిటిషన్ పెట్టారు, దాని మీద కలెక్టర్ గారు ఎంక్వైరీ చేశారు. రేపో మాపో రిజ్యూమ్ చేసుకుని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోబోతా ఉంది. ఈ ల్యాండ్, ఈ గరుడా లేఅవుట్ ల్యాండ్ని కొలకలపూడి రవీంద్ర రెడ్డి కందుకూరు వైశాసి కుదగబెడితే నువ్వు మధ్యవర్తం చేసి నీ కమిషన్ నువ్వు తీసుకొని నీ బృందానికి ఇప్పించిన లేఅవుట్ ఇది. ఎందుకు నీకు ఉలికిపాటు? దానికి ఏదేదో మాట్లాడేస్తావు. ఒక చిన్న విషయం చెప్తాను, మేమే విమర్శలు కాదు, మిమ్మల్ని వ్యక్తిగతంగా విమర్శించాల్సిన అవసరం మాకు లేదు. నీ హయాంలో చేయరాని ఘోరాలు చేసావు కావల్లో. ఈరోజు మా శాసనసభ్యుడు 70 రోజులైంది. పరిపాలన దృష్టిగా ఆయన సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ఖర్చు పెట్టి కావలి అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్నాడు ఆయన. ఒక విషయం చెప్తున్నాం, 2018లో మా ఎమ్మెల్సీ లేదా రవిచంద్ర గారు కావలి నియోజకవర్గానికి 3 రోడ్లు 54 కోట్లు ఎన్డీపీ లోన్ కింద 54 కోట్లు శాంక్షన్ చేయించాడు 2018లో. అది టెండర్ జరిగింది. టెండర్ జరిగిన కాంట్రాక్టర్ ఎవరు? మీ పంకజ్ రెడ్డి. టెండర్ అయితే ఆ వర్క్ స్టార్ట్ చేయమంటే దాంట్లో 70% NDP loan, 30% state government matching fund. అంటే 55 కోట్లలో 15 కోట్ల రూపాయలు కానీ స్టేట్ గవర్నమెంట్ అలాట్ చేస్తే ఈరోజు మూడు రోడ్లు పూర్తయి ఉండేవి. తుమ్మలపేట రోడ్డుతో సహా పూర్తయి ఉండేవి. తుమ్మలపేట రోడ్డు ఎప్పుడు స్టార్ట్ అయింది? తుమ్మలపేట రోడ్డు టెండర్ జరిగింది ఎప్పుడు? 2018లో జరిగింది. ఎందుకు పూర్తి చేయలేకపోయావు? 5 కోట్లు గవర్నమెంట్ చెప్పించలేవా మ్యాచింగ్ గ్రాంట్? నువ్వేం చెప్పావు? మా కావ్య కృష్ణారెడ్డి గారు క్రషర్ అక్రమాలు చేశాడు కాబట్టి దాన్ని మేము క్లోజ్ చేసాం, అందుకని కంకర లేక వేయలేకపోయామని. క్లోజ్ చేయించింది ఎప్పుడు? వర్క్ స్టార్ట్ అయింది ఎప్పుడు? క్లోజ్ చేయించింది 2024లో ఆయన ఎమ్మెల్యే టికెట్ రాగానే నువ్వు భయపడి క్లోజ్ చేయించావు. అది 144 కోట్లు ఫైన్ వేయించారు. దాన్ని మళ్ళీ ఆయనే చేయించుకున్నాడు. మీ గవర్నమెంట్లోనే కోర్టు కొట్టేసింది. చేయలేక నీ చేతగాక ఒక 15 కోట్ల రూపాయలు తెచ్చి డెవలప్ చేయనని మీరు ఎందుకు నీతులు చెప్తారు? సారంగ నీతులు.
జాతీయ జెండా ఎందుకు పైలానే ఉండాలి కదా ఇక్కడ అంటాడు. పైలాను నువ్వు ఉండిస్తే కదా స్వామి, నువ్వు పైలాను కట్టిన కొద్ది రోజులకే నీ మనుషులను పెట్టి మరి దాన్ని ధ్వంసం చేపిస్తుంది. ఆ రోజు సీసీ కెమెరాలన్నీ ఆపేస్తుంది. ఆ రోజు సాక్షి ఛానల్కి సంబంధించినటువంటి కేఎస్ ఆయన నేతృత్వంలో మొత్తం పైలాన్ని ధ్వంసం చేసే సంగతి నీ నేతృత్వంలో జరిగే. అక్కడేదో క్లబ్ కట్టాలని ప్రెస్కి సీక్రెట్గా ఒక నీ ఫోటోలు వేసి ఫ్లెక్స్లు కట్టి పూజలు చేసి టెంకాయలు కొట్టింది నువ్వు కాదా?
మరి నువ్వే పడగొట్టి పైలాన్ మళ్ళీ ఈయన కట్టాలా? పడగొట్టించింది నువ్వు, పైలాన్ మన కృష్ణారెడ్డి గారు కట్టాలి, ఎమ్మెల్యే గారు కట్టాలని చెప్తా ఉన్నా. పైలాన్ ఎక్కడ కట్టాలి, ఎప్పుడు కట్టాలనేది మేము నిర్ణయించుకోవాలన్నాం. పైలాన్ కడతాం. పైలాన్ కట్టిన రోజున మళ్ళీ దాన్ని కూడా సందర్శించుకోవడానికి నువ్వే వచ్చి అబ్బా మంచి ప్లేస్లో కట్టారని నువ్వే చెప్తావు, దాని గురించి అభ్యంతరమే లేదు. అయితే నువ్వు నిన్న నీ ముఖం చూస్తూ ఉంటే అంత ఇరిటేషన్లో మ్యూటేషన్ కనిపిస్తూ ఉంది నాకు. ఎందుకో ముఖం అంతా చిట్ట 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 ఆడిపోతూ 2 నెలలు టైం కాలేదు. కావలి ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టి 31,000 ఓట్లతో నిన్ను ఓడిస్తే ఆడికొచ్చి ఎందుకు నువ్వు అంతలా ఇరిటేట్ అవుతున్నావో నాకైతే అర్థం కాల. ఆ రోడ్డు వేయలేదంటావు, ఈ రోడ్డు వేయలేదంటావు, నీ ఇంటి ముందు రోడ్డుకే దిక్కు లేకపోతే రోడ్ల గురించి 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్న నువ్వు సిగ్గులేని మాట్లాడుతా ఉన్నావు. ఎంతవరకు సబబు? నీకు సిగ్గుంటే కనీసం నీ ఇంటి ముందు రోడ్డు అన్నా వేయించుకొని ఉండేవాడు కదా. మరి ఆ పరిస్థితుల్లో తుమ్మలపేట రోడ్డు వేయలేదు, 3 రోజులు కాస్తాడు, నేను 3 సంవత్సరాలు టైం ఇస్తాను, 3 నెలలు వేసినా పర్వాలేదంట. అదే తుమ్మలపేట రోడ్లో కొల్లటోడిని నేను, నన్ను ట్రోల్ చేసింది నీ సోషల్ మీడియా, నీ వైసీపీ సోషల్ మీడియా, నీ ఎమ్మెల్యే సోషల్ మీడియా నన్ను పందిలాగా ట్రోల్ చేసి చూపించి, నేను ఒక ప్రజా ప్రయోజనాల కోసం కొన్ని వేల మంది ప్రజలు రహదారి నడిచేదాని కోసం, ఆ గతుకుల రోడ్డులో పడుతున్న ఇబ్బందుల కోసం దాని యొక్క ప్రాముఖ్యతను తెలియపరిచేదానికి నేను చేస్తే నీ సోషల్ మీడియా నన్ను పందిలాగా ట్రోల్ చేస్తే సిగ్గుందా నీకు అని అడుగుతా ఉన్నా. ఈ రోజు 1వ తారీఖు శంకుస్థాపన చేస్తా ఉన్నారు మా ఎమ్మెల్యే. నువ్వు రా, నీకు దమ్ముంటే వచ్చి చూడు, ఆ కార్యక్రమాన్ని సందర్శించు, మళ్ళీ మా ఎమ్మెల్యే గారిని పొగుడు. ఒకవేళ కంకర బాగలేదు, ఇసుక బాగలేదు, సిమెంట్ బాగలేదు చెప్పు ఇబ్బందిలే. కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా అభివృద్ధి చేసేవాళ్ళని విమర్శించడం చాలా తప్పు.
కావలిలో ప్రెస్ మీట్ ఎందుకు పెట్టావో నాకు తెలుసు. కావలి వైసీపీ ఇన్ఛార్జిగా నిన్ను తొలగిస్తున్నారని తెలిసిన తర్వాతనే నీ ఉలుకుపాటుకు గురై సరాసరి బెంగళూరు నుంచి కావలికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టావన్న సంగతి కావలి పట్టణ ప్రజలకి, వైసీపీ నాయకులకు తెలియజేస్తా ఉన్నాం. నువ్వేవైతే ఈ 2 నెలల్లో చాటుమాటుగా దాంకున్నావో అక్కడ వైసీపీ అధిష్టానం నిన్ను తొలగిస్తారని ఉరుకు పలుకుల మీద వచ్చావు. నిన్న మా మీడియా మిత్రుల మీద ఇద్దరు చిలకపాట్లే మిమ్మల్ని ప్రజలు ఇది చేస్తారు అది చేస్తారు అన్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, మేము విలేకరులు కొట్టించిన సంస్కృతి మీది, విలేకరుల జోలికొస్తే తాట తీసే సంస్కృతి మాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. విలేకరుల జోలికొస్తే తాట తీసే సంస్కృతి మాదని చెప్పి తెలియజేస్తున్నాం.
అతని మొహ కవలికల్లోనే ఈర్ష్య ద్వేషం. 10 ఏళ్లు కావలి ప్రజలు నాకు అవకాశం ఇస్తే నేను చేయలేకపోయానే, వచ్చిన 3 నెలల లోపే మంచి పని చేశాడు, కానీ బుద్ధి మనకి ఎందుకు రాలేదు? వారి సొంత డబ్బులతోటి కార్యక్రమాన్ని చేసి కావలి ప్రజానికానికి అంకితం ఇచ్చి దాన్ని మున్సిపాలిటీకి అంకితం ఇస్తే మనం ధనదాహంతో చెయ్యి ఎక్కడ పడితే ఆడ చెయ్యి పెట్టి డబ్బులు దోచుకున్నామే అనే ఈర్ష ద్వేషంతో ఆ ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఇద్దరు విలేకరుల సోదరులకు వార్నింగ్ ఇస్తున్నాడు, మీ అంతు చూస్తాం, మిమ్మల్ని ప్రజలే కొడతారని. నువ్వు నిన్నటిదాకా ఈ 10 ఏళ్ళు చేసింది నీవు నీ ప్రధాన శిష్యుడు కుమార్ రెడ్డి చేసింది అదే కదా. ఈ 10 ఏళ్ళు చేసిన దౌర్జన్యాలే కదా. అందువల్లే కదా కావలి చరిత్రలో ఎప్పుడూ లేనంత 30,000 పైచిలుకు ఓటమితో నిన్ను ఇంటికి పంపించింది. పైపెచ్చు కావలి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. జాతీయ జెండా సందర్శనకు వచ్చిన ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి, ఇక్కడ కావలి ఏరియాలో స్వతంత్ర సమరయోధులు చాలా మంది ఉన్నారు. కోరుగంటోళ్ళు, బీపీఎస్ వాళ్ళు, జల్లంకి తిప్పారెడ్డి వాళ్ళు, వీళ్ళందరూ ఫోటోలు కూడా పెడితే బాగుంటుంది, మంచి ఆలోచన. దాంతోపాటు కావలికి సంబంధించిన స్వాతంత్ర సమరయోధుడు మధురాంతకం మాధవరావు గారు, అదేవిధంగా బీదా రవిచంద్ర గారు, ఈ కావలి నియోజకవర్గం నుంచి ఈ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇద్దరు ఎమ్మెల్సీలు అయ్యారు. వారి ఫోటోలు కూడా ఉంటే బాగుంటుంది అన్నారు. దానికి ఒకే సూటి ప్రశ్న, నువ్వు 10 ఏళ్ళు కావలికి శాసనసభ్యుడివి, ఆర్డీఓ ఆఫీసులో ముఖ్య అతిథిగా నిన్నే ఆహ్వానించేది, ఏ రోజు కూడా ఈ కావలికి సంబంధించిన స్వాతంత్ర సమరయోధులు ఈ ఇద్దరు ఎమ్మెల్సీలు గుర్తు రాలేదా ప్రతాప్ రెడ్డి నీకు? ఈ రోజు గుర్తుకొచ్చిందా కొత్తగా? మోసానికి మాటలు వస్తే, అక్రమానికి ఆయుధం లాగా ఉంటే, ఊసర వెల్లికి ఊపిరి పోస్తే ప్రతాప్ రెడ్డి అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం.